పల్నాడు జిల్లాలో కోటప్పకొండకి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో భక్తుల తాకిడి పెరిగింది. త్రికుటేశ్వరుని దర్శనానికి తెల్లవారుజాము నుంచే బారులు తీరిన భక్తులు అయ్యప్ప మాల దారులు త్రికోటేశ్వరుని పంచామృత అభిషేకం, బిందె తీర్థంతో ప్రత్యేక పూజలు చేశారు.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టముపద్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానం కోటప్పకొండ క్షేత్రంలో కార్తీక మాసం ఈరోజు మొదటి సోమవారం భాగంగా ప్రప్రథమంగా స్వామివారికి ముందుగా ఉదయం 4 గంటలకు విఘ్నేశ్వర పూజ, అదేవిధంగా స్వామివారకు విశేష ద్రవ్య స్నపనము పంచామృతాభిషేకంతో ప్రారంభమయ్యి తరువాత స్వామివారికి గర్భాలయంలో మూల విరాట్కి ప్రథమాభిషేకం పూర్తయిన తర్వాత భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని, అదేవిధంగా అభిషేకం చేసుకునేటువంటి భక్తులు ఎవరైనా ఉన్నా కూడా వెనక ఉన్నటువంటి సాలంకయ్య మండపం అనేటువంటి అభిషేక మండపంలో భక్తులందరూ కూడా అభిషేకం చేసుకొని తదుపరి స్వామివారిని దర్శించుకుంటూ అంగరంగ వైభవోపేతంగా అభిషేక కార్యక్రమాలు మొత్తం కూడా ఎంతో విశేషంగా జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా సర్వయజ్ఞస్తపోదాన సర్వతీర్థేషు యత్ఫలం తత్ఫలం కోడిగుణితం శివలింగార్చన పూజయేత మనకి శాస్త్రవచనం.